దుడ్డు కర్ర. ఒకానొక ఊరిలో సింగన్న అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను కట్టెలు కొట్టి జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా సింగన్న మంచి ధర పలికే కట్టెలు కొట్టి అమ్మితే చాలా డబ్బులు వస్తాయి అని మంచి మేలు రకం కట్టెల కోసం వెదకసాగాడు. ఆ అడవిలో ఒక దేవతా గంధం చెట్టు ఉంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఆ గంధం చెట్టు సువాసనకు ఆనందించి ఆ చెట్టును కొట్టబోయాడు. ఇంతలో ఒక దేవతా పురుషుడు ప్రత్యక్షమయ్యి, ఆగు, ఈ చెట్టును కొట్టకు అని అన్నాడు. ఈ చెక్క అమ్మితే మంచి లాభం వస్తుంది అని అన్నాడు సింగన్న. అప్పుడు ఆ దేవత ఒక దుడ్డుకర్ర సింగన్న చేతికి ఇచ్చి, ఈ దుడ్డుకర్ర మహిమ కలది. దీనితో నీవు ఏదైనా జబ్బు ఉన్న వాడిని కొడితే వాడికి తక్షణమే తగ్గిపోతుంది. ఈ దుడ్డుకర్రను ఉపయోగించి నీవు ఇతరులకు జబ్బులు తగ్గించు, వారు ఇచ్చినది తీసుకుని జీవించు. ఇంకెప్పుడూ నీవు ఈ గంధం చెట్టు దగ్గరికి రాకు, అది నీకు కనిపించదు అని చెప్పి మాయమయ్యాడు. సింగన్న సరేనని దుడ్డుకర్ర తీసుకుని అలా వెళుతూ ఉండగా ఒక గూనివాడు బాధగా నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. సింగన్న ఆ దుడ్డుకర్రతో ఆ గూనివాని గూని మీద ఒక్క దెబ్బ వేశాడు. గూనివాడు కోపంగా అరవబోయి నిటారుగా నిలుచున్నాడు. అతని గూని మాయమయ్యింది. ఆ గూనివాడు సంతోషించి 100 నాణ్యాలు అతనికి ఇచ్చి వెళ్ళిపోయాడు. అలా పోగా పోగా ఒక వ్యాపారి వెళుతూ ఉన్నాడు. అతని కాలు వంకరగా ఉంది. సింగన్న దుడ్డుకర్రతో అతని కాలు మీద ఒక్క దెబ్బ వేశాడు. వ్యాపారి దబ్బున కింద పడిపోయాడు. వెంటనే కోపంగా లేచి నిలబడి సింగన్నను తిడదామని అనుకున్నాడు. కానీ తన కాలు నయం అయిపోయి కనిపించింది. దానికి ఆనందించి 1000 నాణాలు సింగన్నకు ఇచ్చి వెళ్ళిపోయాడు. సింగన్నకు గూనివాడు 100 నాణ్యాలు, వ్యాపారి 1000 నాణ్యాలు ఇచ్చారు. ఆ డబ్బును దాచుకుని ఒక గ్రామంలో అలా వెళుతూ ఉండగా ఒక మహారాజు గుర్రంపై వస్తూ ఉన్నాడు. ప్రజలందరినీ చూసి మహారాజు గుర్రం దిగి నడుస్తూ వస్తూ ఉన్నాడు. అక్కడే ఉన్న సింగన్న రాజుకు కూడా రోగాలు ఉంటాయి అని రాజుగారు దగ్గరగా రాగానే దుడ్డుకర్రతో రాజు తలపై గట్టిగా మోదాడు. రాజు కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. సైనికులు అతన్ని బంధించారు. దుడ్డుకర్రను విరిచివేశారు. జైలులో వేశారు. రాజు లేచాక, రాజా, మీకు ఆరోగ్యం బాగు చేయడానికే అలా కొట్టాను అని అన్నాడు సింగన్న. మహారాజు సింగన్నను శిక్షించాలని అనుకున్నాడు. ఇంతలో వ్యాపారి, గూనివాడు వచ్చి వారికి జబ్బులు నయమైన విషయం చెప్పి అతన్ని క్షమించమని అడిగారు.
రాజు నిజం తెలుసుకుని సింగన్నను క్షమించి దుడ్డుకర్రను విరిచినందుకు సింగన్నకు ధనం ఇచ్చి పంపాడు.